హలో అండి, welcome to Unlimited Colors. ఈరోజు షార్ట్ వీడియో మాత్రం క్లియర్గా ఫుల్ వీడియో అయితే చూసేయండి. ఎందుకు అంటే మీరు లాస్ట్లో చూస్తే మీకే అర్థమవుతుంది ఎంత మంచి కలెక్షన్ అయితే వచ్చేసిందో. అది కూడా మనకి చాలా ఇష్టమైన blackbeads కలెక్షన్ అండి. యూనిక్ కాంబినేషన్లో మంచి combosets అయితే తీసుకొచ్చాను. లాంగ్ షార్ట్ హారమ్స్ మ్యాట్ ఫినిష్లో అండ్ మువ్వల సెట్ చాలా అంటే చాలా బాగున్నాయి. షార్ట్ haram కూడా సీజెడ్ స్టోన్స్తో వచ్చినటువంటి బ్యూటిఫుల్ నెక్ సెట్స్ అయితే ఉన్నాయండి. మంచి కలెక్షన్ అస్సలు మిస్ చేసుకోకండి. వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇన్స్టా పేజ్ని అయితే ఫాలో చేయండి. అన్నీ కూడా మల్టిపుల్ పీసెస్ ఉన్నాయి, రెడీ టు డిస్పాచ్ అయితే ఉన్నాయండి. మంచి కలెక్షన్, చాలా అంటే చాలా బాగున్నాయి. చెప్పాను కదా blackbeads ఎంత బాగున్నాయో, విత్ గాడ్ వితౌట్ గాడ్ మోటివ్లో అయితే వచ్చేసాయండి. ఎవరికి నచ్చింది వాళ్ళు వెంటనే స్క్రీన్ షాట్ తీసి డిస్ప్లే అవుతున్న నెంబర్కి వాట్సాప్ చేసి ఆర్డర్స్ అనేవి ప్లేస్ చేసుకోవచ్చు. డిజైన్స్ కూడా blackbeads విత్ కట్టుతీగ అయితే ఇచ్చారు. ఎంత బాగున్నాయంటే వాటికి బ్రేస్లెట్ ఇచ్చారండి. కాంబోగా సీజెడ్ స్టోన్స్లో ఉన్నటువంటి బ్రేస్లెట్ ఇచ్చారు. కొన్ని అయితే టూ blackbeads అనేవి విత్ ఫ్రీ షిప్పింగ్లో అయితే ఇచ్చారు. డిజైన్స్ కూడా చాలా బాగున్నాయండి. మంచి డిజైన్స్, ఇంత మంచి డిజైన్స్ మీరు ఎక్కడ అయితే చూసుండరు. అది కూడా మనకి కాంబోలో ఇస్తున్నారు విత్ రీజనబుల్ ప్రైస్ అండి. ఫ్రీ షిప్పింగ్లో అయితే ఇవన్నీ మనకు వచ్చేస్తున్నాయి. అస్సలు మిస్ చేసుకోకండి. మన ఫాలోవర్స్కి అయితే మంచి ఆఫర్స్ అయితే ఉన్నాయండి. ప్లీజ్ ఇన్స్టా పేజ్ని అయితే ఫాలో చేసేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్తో షేర్ చేయండి. నోటిఫికేషన్స్ మీకు వస్తూ ఉండాలి అంటే ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మంచి collection long and short short black బీడ్స్లో అయితే ఉన్నాయండి. మనం గోల్డ్లో చేయించుకుంటే ఎలాంటి లుక్ అయితే ఉంటుందో అలాంటి లుక్లోనే అయితే తీసుకొచ్చాము. మనం వేసుకున్నా కూడా మనకి గోల్డ్ వేసుకున్నామనే సాటిస్ఫాక్షనే ఉంటుంది. మంచి మంచి డిజైన్స్ అస్సలు మిస్ చేసుకోకండి. రీజనబుల్ ప్రైస్లో అయితే వస్తున్నాయి. విత్ ఫ్రీ షిప్పింగ్లో మనకి ఇవన్నీ అవైలబిలిటీలో ఉన్నాయండి. మంచి కలెక్షన్ అస్సలు మిస్ చేసుకోకండి. Thank you.